బాలు విషయంలో సత్యం చేసిన పనికి బాలు చాలా బాధకి గురవుతాడు. అసలు ప్రభావతి ఎప్పుడు అలాంటి మాటలే అంటూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు శుభాలు పలకవు, అశుభాలే ఉంటాయి, నువ్వు ఎక్కడుంటే అక్కడ దరిద్రం తాండం వాడుతూ ఉంటుందన్నా కూడా పట్టించుకోడు బాలు. అటువంటిది సత్యం కూడా బాలు చేసిందే తప్పు అంటూ చెయ్యెత్తేసరికి ఇక బాలు చాలా బాధపడిపోతాడు. అక్కడ నుంచి అలిగి వెళ్ళిపోతాడు. అందులోనూ వాళ్ళ నాన్నమ్మ ఏమంటుందంటే, నీకేంట్రా డబ్బు పిచ్చి పట్టినట్టుంది అనగానే ఆ మాటతో ఇంకా బాధపడిపోతాడు. అసలు నిజం అందరికీ తెలుసు, సత్యంకి కూడా తెలుసు డబ్బుల గురించి ఎందుకు అంతగా అడుగుతున్నాడు బాలు అని. చెల్లెలి పెళ్లి కోసమే కదా, ఆ మనోజ్ గురించి మొదటి నుంచి తెలిసిందే, ప్రతిదీ డబ్బులు తగలేస్తాడు, మోసపోతాడు, మోసం చేస్తూ ఉంటాడు అని. మరి అది తెలిసి కూడా నన్నే తిడుతున్నారు అని బాలుకి కోపంగా ఉంటుంది. మీనా ఏమో సర్ది చెప్పాలని చూసినా కూడా వినిపించుకోడు. ఇక మీనా నీళ్ళలో పడిపోవడం, అది చూసి తట్టుకోలేకపోవడం, బాలు తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం కన్నీటి రూపంలో బయట పెట్టేస్తాడు మీనాకి. అలాగే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. దగ్గరుండి అన్ని పనులు మీనాకి తనే చేస్తూ ఉంటాడు. నిద్రపోయిందా లేదా, తిన్నదా లేదా అన్ని ప్రతి ఒక్కటి తనే చూసుకుంటూ ఉంటే మీనా లేచి, మీరు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు కదా, నాకు ఒకటి అర్థం కావడం లేదు, నేను నీళ్ళల్లో పడ్డాను, మీరు కాపాడారు, తీసుకొచ్చారు, కానీ నాకన్నా మీరే ఎక్కువగా భయపడ్డారు, ఎందుకని? మీ కళ్ళల్లో నేను చూశాను, మీకు ఏడుపు వచ్చేసింది, ఎందుకు అంతగా బాధపడ్డారు, భయపడ్డారు అంటే, నాకు నా అనుకునే వాళ్ళు దూరం అయిపోతే నేను తట్టుకోలేను మీనా, నాకు నచ్చిన వాళ్ళు, నాకు ఇష్టమైన వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు నాతోనే ఉండాలి అంటూ కన్నీళ్ళు పెట్టేసుకుంటాడు. అది చూసి మీనా చాలా బాధపడిపోతుంది, అలాగే సంతోషపడుతుంది కూడా. ఎందుకంటే బాలులో ఈ మార్పు ఎప్పుడు మీనా చూడలేదు. ఎప్పుడు గుదిబండ, నాకు ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకున్నాను, నువ్వు నాకు ఎప్పటికీ భార్య కాలేవు, ఇలాంటి మాటలు విన్న మీనా మొదటిసారిగా బాలు మనసులోంచి వచ్చే మాటలను విన్నది. ఆ మాటలు చాలా హ్యాపీగా అనిపించేశాయి మీనాకి. నిజంగా నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, నిన్న ఆయనకి దగ్గరైపోయాను, నన్ను దగ్గర చేసుకున్నాడు, భార్యగా అంగీకరించాడని మీనా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. నిజంగా నిజాయితీ ఉన్న వాళ్ళ కళ్ళల్లో మాత్రమే నీళ్ళు వస్తాయండి నిజాలు మాట్లాడేటప్పుడు. అది బాలు విషయంలో ప్రూవ్ అయింది. మీనాని ఎంతగా ప్రేమిస్తున్నాడో తన కన్నీటి రూపంతోనే బాలు మీనాకి తెలియచేశాడు, మీనా లేక నేను ఉండలేను అన్నట్టు.